Most awaited Prabhas fans ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న రాజాసాబ్ మూవీ రిలీజ్ కి రెడీ అవుతోంది. సంక్రాంతి బరిలో నిలుస్తున్న రాజాసాబ్ పై ఓ రేంజ్ లో ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. డార్లింగ్ రాజాసాబ్ తో హిట్ కొట్టడం పక్కా అంటూ ఫ్యాన్స్ ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు. ఇప్పటికే సెన్సార్ పూర్తి చేసుకోగా రాజాసాబ్ మేకింగ్ నెక్స్ట్ లెవెల్లో ఉన్నట్టు టాక్ వినిపిస్తోంది. డార్లింగ్ రోల్ చూసి ఫ్యాన్స్ ఫిదా అవటం పక్కా అంటున్నారు.
యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ నటిస్తున్న రాజాసాబ్ సంక్రాంతి బరిలోకి దిగనుంది. ఇప్పటికే షూటింగ్ పూర్తయి పోస్ట్ ప్రొడక్షన్ పనులు కూడా కంప్లీట్ చేసుకున్న ఈ మూవీ సెన్సార్ వర్క్ కూడా అయినట్టు టాక్ వినిపిస్తోంది. దీనిపై త్వరలోనే మేకర్స్ అఫీషియల్ అనౌన్స్మెంట్ చేస్తారట. అయితే ఫస్ట్ హాఫ్ కంటే సెకండ్ హాఫ్ ఎక్కువ డ్యూరేషన్ ఉంటుందని అంటున్నారు. గంట నలభై మూడు నిమిషాలు దాకా రాజాసాబ్ సెకండ్ పార్ట్ ఉంటుందని చెప్తున్నారు. మూవీలో ప్రభాస్ ఎలివేషన్స్ అదుర్స్ అని లీకులిస్తున్నారు. రాజాసాబ్ సంక్రాంతికి బ్లాక్ బస్టర్ అవ్వడం ఖాయమంటున్నారు. సంక్రాంతికి రిలీజ్ అయ్యే సినిమాల్లో రాజాసాబ్ మూవీనే ముందు ఉండడంతో మూవీపై మంచి బజ్ క్రియేట్ అవుతోంది. మరో పది రోజుల్లో భారీ స్థాయిలో ఈవెంట్కు ప్లాన్ చేస్తున్నారట. ప్రభాస్ డబుల్ రోల్లో కనిపించే సీన్స్, గ్రాఫిక్స్ వర్క్ బాగా ఆకట్టుకుంటాయని చెప్తున్నారు. పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ తో డైరెక్టర్ మారుతి తెరకెక్కించిన the Rajasaab cinema start అయినప్పటి నుంచి ఎక్స్పెక్టేషన్స్ అంతకంతకు పెంచేస్తోంది. కామెడీ, హారర్ థ్రిల్లర్ గా కొత్త సీన్స్ యాడ్ చేయడంతో పాటు ఎస్ఎస్ తమన్ మ్యూజిక్ మెస్మరైజ్ చేయబోతోందట. అయితే the Raja Saab సినిమాని ఈ ఏడాదిలోనే రిలీజ్ చేయాలనుకున్న షూటింగ్ లేట్ అవ్వడం, ట్యూన్స్ చేంజ్ కావడంతో వచ్చే సంక్రాంతి బరిలోకి దిగుతున్నాను అన్నారు. ఈ సినిమా ప్రభాస్ గతంలో చేసిన, ఇప్పుడు చేస్తున్న సినిమాలకు పూర్తి భిన్నంగా ఉంటుందంటున్నారు.